Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే 222 ఏంజల్ నెంబర్. ఈ ఏంజల్ నెంబర్ పెట్టి మన కోరికలు అనేవి తీర్చుకోవచ్చండి. అది ఎలా ఆ 222ని మనం ఉపయోగించాలి, ఎప్పుడు ఉపయోగించాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందండి. ఎందువల్లంటే మనం ఎలాంటి ఖర్చు అనేది పెట్టకుండా మనం చిన్న చిన్న అదృష్టానికి కలిసి వచ్చే ఇలాంటి చిన్న విషయాలు చేసినప్పుడు మనకు తగినంత ఫలితం అనేది వస్తుందన్నమాట. మనకు ఈరోజు డేట్ 20/2/2024, అంటే ఫిబ్రవరి 20వ తేదీ 2024. మనకు 20వ తేదీలో 2 ఉంది. అలాగే ఫిబ్రవరి 2వ నెల 2024లో 2 2 4 2 ఉన్నాయన్నమాట. ఈ 4 2ని బేస్ చేసి మనం 222 ఏంజల్ నెంబర్ని మనం ఈ విధంగా మన కోరికల్ని తీర్చుకోవటానికి అనేది మనం ఉపయోగించుకోవచ్చండి. ఈ 2024 ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే తప్పకుండా మీ కోరిక తీరుతుందండి. అంటే ఈ 222 మ్యాజిక్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు ఇంతకుముందు కూడా 888 అనే ఒక మ్యాజికల్ నెంబర్ అనేది మీతో షేర్ చేశాను. అది చాలామంది కూడా అవునక్క మాకు బాగా వర్క్ అయింది అని చెప్పి కూడా చాలామంది కామెంట్ చేశారండి. చాలా హ్యాపీ. అలాగే ఈ 222 కూడా మీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఈరోజు లేటుగా అయింది, ఒకవేళ చూడని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చో కూడా నేను చెప్తానన్నమాట. ఇక ఏం చేయాలి అంటే మనం ఒక పేపర్ అనేది తీసుకోండి. పనుకోబోయే లోపల ఒక పేపర్ అనేది తీసుకొని ఆ పేపర్లో మీ కులదైవం, మీ ఇష్టదైవం ఏదైనా సరే, సపోజ్ నేను చూడండి, నేను ఎగ్జాంపుల్కి సాయిరామ్ అని రాశాను, అలాగే రాసుకోండి. తర్వాత మీ విష్, మీ కోరిక ఏదైతే ఉంటుందో అది రాయండి. జాబ్ కావాలా జాబు, పెళ్ళి, మా బిడ్డకి పెళ్ళి అవ్వాలా పెళ్ళి అవ్వాలి, మా అప్పులు తీరాలి, నేనైతే మాత్రం మా వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలి అని చెప్పి నేనైతే రాశానండి. అలాగా మీ కోరిక ఏదైనా సరే, మాకు ఇంక్రిమెంట్లు రావాలి, మేము వచ్చి మాకు పిల్లల సంతానం కావాలి, మా కొడుక్కి మా ఫారెన్లో జాబ్ కావాలి, వీసా రావాలి, ఇట్లాగా ఉంటాయి కదా. అట్లాగా ఇల్లు, సొంత ఇంటి కల, అట్లాగా ఎవరికి ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక అనేది రాసుకోండి. విష్ రాసుకొని తర్వాత 222 అని చెప్పి 22 టైమ్స్ 222 టైమ్స్ 222 అని రాయండి. అలాగే మళ్ళీ 22 టైమ్స్ 222 అంటే 22 టైమ్స్ 2 టైమ్స్గా వచ్చి మనం 222ని రాస్తున్నాం. ఇది రాసిన తర్వాత ఆ పేపర్ని చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా మీరు కోరుకున్నది జరగాలి, మీరు ఏదైతే అనుకుంటున్నారో జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని దాన్ని మడిచి ఎక్కడైనా ఒక దగ్గర పెట్టేసుకోండి. మీ బీరువాలోనో, బెడ్ కిందో, లేకపోతే పూజ రూమ్లోనో, మీరు డ్రెస్సింగ్ టేబుల్లోనో, లేకపోతే ఏదైనా బుక్స్లోనో, పర్సులోనో, ఎక్కడైనా సరే ఒక దగ్గర అనేది పెట్టుకోండి. అది పెట్టిందే ఇంకా మర్చిపోండి.
ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కోరుకున్నది తప్పకుండా మీకు దక్కుతుందన్నమాట. అంటే ఎంత క్లిష్ట పరిస్థితుల్లో మాకు చాలా రోజులుగా ఇది జరగదు అన్న కోరిక కూడా తప్పకుండా ఈ 222 మ్యాజిక్ అనేది మీకు జరిపిస్తుంది. ఈ ఒక్కరోజు చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ రోజు లేటుగా చూసాము, మిస్ అయ్యాము అన్నప్పుడు 22వ తేదీ, రేపు కాదు ఎల్లుండో 22, ఆ రోజు కూడా 22/2/2024 ఆ రోజైతే మనకు 5 టూలు వస్తాయి. ఆ రోజు కూడా ఈ 222 మ్యాజిక్ని మీరు ఉపయోగించవచ్చు అనమాట. తప్పకుండా ఈరోజు మిస్ అయిన వాళ్ళు 22వ తేదీ కూడా తప్పకుండా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకొని చూడండి. ఎందువల్లంటే సంవత్సరంలో 1-2 సార్లు వచ్చే ఒక అరుదుగా వచ్చే రోజులు కాబట్టి ఈ 222 ఏంజల్ నెంబర్ని మీరు ఉపయోగించి మీ కోరికలను అనేది తీర్చుకోవచ్చు. ఇది మీరు ఏదైతే ప్రయత్నం చేస్తుంటారో అది జరగాలి అని చెప్పి, ఇది రాసి మాత్రమే మాకు జరిగిపోతుందంటే అలా కాదండి. మనం చేసే ప్రయత్నం అనేది ఫలించాలి అంటే మనకు మన కృషితో పాటు అదృష్టం అనేది కూడా కావాలి. కాబట్టి ఇలాంటి అదృష్టం కలిసి వచ్చే ఏంజల్ నెంబర్స్, మనకు స్విచ్ వర్డ్స్, మంత్రాలు, వ్రతాలు, poojalu ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు మిస్ అయిన వాళ్ళు, అంటే 20వ తేదీ ఫిబ్రవరి 20వ తేదీ మిస్ అయిన వాళ్ళు ఫిబ్రవరి 22వ తేదీ కూడా తప్పకుండా చేసుకోవచ్చు అనమాట. ఆ రోజు 6 గంటల నుంచి లేకపోతే 5 గంటల నుంచి మీరు సాయంత్రం పడుకోబోయేంత వరకు తప్పకుండా చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా దీనికి ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి లేదు. తినేసి నాన్ వెజ్ తినేసి చేసుకోకూడదా, అలాగే నెలసరి టైంలో చేసుకోకూడదా, అలాంటివి ఏం లేదండి. పూజ రూమ్లోనే చేయాలి అలాగే ఏం లేదు, మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు. తప్పకుండా మనస్ఫూర్తిగా మాకు జరుగుద్ది, మా కులదైవం, ఇష్టదైవం, ఈ ప్రపంచ శక్తి మాకు జరిపిస్తుంది అని చెప్పి నమ్మకంతో ఈ ఏంజల్ నెంబర్ని ఈ విధంగా మీరు ఉపయోగించుకొని మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.